గెలిచిందే గెలిచింది. గెలిచిందే గెలిచింది.
జై మాదిగ! జై మాదిగ!
గెలిచింది, గెలిచింది. మాదిగల ఐక్యత!
ఈరోజు యావత్ మాదిగ జాతి పండగ చేసుకునే సందర్భము ఈరోజు వచ్చింది. ఎందుకంటే గత 94 నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఆటుపోట్లు అనుభవించి, ఎన్నో కష్టాలను అనుభవించి, ఈరోజు అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి ఆదోని mrps తరఫున కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. అందుకు గాను mrps ఈ వర్గీకరణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆదోని mrps తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో ఆటంకాలకు, అణిచివేతలకు గురి అయిన ఈ మాదిగ జాతిని ఈరోజు దేశవ్యాప్తంగా తలెత్తుకునే విధంగా చేయడంలో కీలక పాత్ర పోషించిన మా ఆరాధ్య దైవము గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లు ఆదోని mrps పట్టణాధ్యక్షులు, నా పేరు గుమ్మల బాలస్వామి మాదిగ.
mrps, ఆ mrps ఈరోజు 30 సంవత్సరాలు అయిన శుభ సందర్భంగా మరి ఈరోజు మరి సుప్రీంకోర్టులో ఏడుగురు జడ్జిలతో మరి ధర్మం గెలిచింది. మరి ధర్మంగా 30 సంవత్సరాలు ఈ ఇండియాలో ఏ సంఘం కూడా పోరాటం చేయలేని విధంగా మరి ఒక mrps మరి ఒక ప్రధానమంత్రిని కూడా మా సభకు తీసుకొచ్చి ఆ సభను విజయవంతం చేసి మరి ఈరోజు వర్గీకరణ మరి 30 సంవత్సరాల్లో మరి వర్గీకరణ సాధించుకున్నామంటే మరి అది మాదిగల విజయం. మరి మందకృష్ణ మాదిగ గారి శ్రమ. ప్రతి ఒక్క మాదిగ ఈ పోరాటంలో పాల్గొని మరి మా హక్కులు ఏదైతే ఉన్నావో ఈరోజు ABCD వర్గీకరణ సాధించుకొని మా పిల్లల భవిష్యత్తు కోసం 100 ఏండ్ల భవిష్యత్తు మరి మందకృష్ణ మాదిగ గారు సాధించి మన బిడ్డలకి ఇచ్చాడు. కాబట్టి ఆయన మందకృష్ణ మాదిగ గారు అడుగుజాడల్లో నడిచి ఇంకా మాదిగ ప్రజలకు ఇంకా రిజర్వేషన్ కోసం మరి మా జనాభా ప్రకారం రిజర్వేషన్ కూడా మరి మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో పోరాటాలు సాగించి మరి జాతికి మా వంతు మందకృష్ణ మాదిగ గారు సామాజికంగా ప్రతి పేదవాళ్ళకి కోసం వికలాంగులకైతేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఇవన్నీ కూడా మందకృష్ణ మాదిగ గారు ఈ 30 సంవత్సరాల్లో మరి ఏమీ లేని విధంగా పోరాటం చేసి ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మరి మందకృష్ణ మాదిగ గారు ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే సాధించి పెట్టడం మరి ఎంతో మరి ఆయనకే దక్కుతుంది మందకృష్ణ మాదిగ గారికి. ఈ రోజు మాదిగలకి ఈ పండగ దినం. మరి ప్రతి ఒక్క మాదిగ మరి ఈరోజు పండగ చేసుకోవాల్సిందిగా ఈ సమావేశంలో తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన నేను mrps జిల్లా అధికార ప్రతినిధి నాగప్ప నా పేరు.
ఈరోజు భారతదేశంలో యావత్ షెడ్యూల్ కులాలకు భారత రాజ్యాంగంలో 15% రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. అయితే ఈ 15% రిజర్వేషన్లో షెడ్యూల్ కులాలలో ఎస్సీలో 59 ఉపకులాలు ఉన్నాయి అని వాస్తవమే. ఈ వాస్తవం ప్రకారము గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం జరిగింది. అయితే కృష్ణమాదిగ అన్నగారు దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో ధర్మం గెలుస్తుంది ఇది అని చెప్పేసి పలు పోరాటాలు చేసి మా మాదిగ జాతికి తలెత్తుకుని తిరిగినట్టు ఈ సమాజంలో నిలబెట్టింది ఎవరన్నా ఉన్నారంటే ఒక గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారికి దక్కుతుంది. ఈ రోజు కూడా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిలతో ధర్మాసనం తీర్పు వెలువరించడం జరిగింది. అందుకు సహకరించేటటువంటి భారతీయ జనతా పార్టీ, మరి తెలుగుదేశం పార్టీ అధినేతలైనటువంటి నారా చంద్రబాబు గారు, మరి అదేవిధంగా గౌరవ శ్రీ ప్రధానమంత్రి మోడీ గారికి యావత్ మాదిగ సమాజం తరపున, ఆదోని మాదిగ సమాజం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ యొక్క ఫలితము, మీ యొక్క శ్రమను మాదిగ జాతి ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటుందని, మా గడపలో మీరు దివిటీలు వెలిగించారు, మా జాతి బిడ్డలకి మా వాటా హక్కులు ఇచ్చారు. కాబట్టి ఆర్టికల్ 17, 16, 17, 18, 19, 21 ప్రకారం సమానం పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క మాదిగల ధర్మ పోరాటానికి సహకరించినటువంటి సంపన్న వర్గాల వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ పెద్దలందరికీ, సహకరించిన వారందరికీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున, ఆదోనిలో సహకరించిన ప్రతి రాజకీయ నాయకులకు అందరికీ గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విజయం సంపన్న వర్గాల వారిది, at the same time Madiga జాతి కోసం అహర్నిశలు కృషి చేసి అమరులైన వారికి అంకితం అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా వాళ్ళ పెద్దలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ! జై మాదిగ!